హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకున్నా ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇప్పుడు కొండకు వెళ్తున్నాను అనమాట. జంతువులు ఏమైనా కనిపిస్తాయని కత్తి కూడా తీసుకెళ్తున్నా కొండకు. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒకడు అడ్డపిక్కలు అడిగాడు అనమాట. అడ్డపిక్కలు అయితే నేను తీసుకొచ్చి వాడికి ఇస్తానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నాతో పాటు ఇక్కడ పైకి వెళ్ళిపోయింది చిన్న కుక్క పిల్ల అనమాట. కుక్క పిల్ల కూడా తీసుకెళ్తున్నాను. అది కూడా మనం ఎటు పిలిస్తే అటు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నేనైతే దానికి తీసుకెళ్తున్నాను. అడ్డపిక్కలు ఎన్ని దొరుకుతాయో చూపిస్తాను, వాడికి రేపటికైతే అందజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వాడు మన సబ్స్క్రైబరు కావాలి, నాకు షుగర్ ఉందనేసి అన్నారనమాట. షుగర్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది అడ్డపిక్కలు. అదైతే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటుంది. ఇప్పుడు మన కుక్క పిల్ల అయితే ఆ ముందున వెళ్ళిపోయింది అనమాట, డొంకలో కనిపించట్లేదు. అది అల్ల పైన ఉంది తెల్లటిది, ఇదిగో పైన ఎక్కుతుంది కదా, ఇదిగో అదనమాట. ఇప్పుడు ఎండగా ఉంది కదా, కనిపించట్లేదు. ఏమేమి కనిపిస్తే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటుంది. మన బ్లాగ్స్ అంతా ఇలాంటి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మేము కొండకైతే ఇప్పుడు వెళ్తున్నాం, రండి అక్కడ వెళ్తే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే మా చిన్న కుక్క పిల్ల అనమాట. ఇది కూడా నాతో పాటు వచ్చేసింది. మీకు లైవ్లో సీకాయ చూపిస్తాను. సీకాయ అయితే ఈ చెట్టు చాలా ముళ్ళు ఉంటాయి అనమాట. సీకాయ చెట్టు చూసి చూడండి, ముళ్ళు ఉంటుంది. సీకాయ అయితే చూపిస్తాను లైవ్లో. ఇదైతే జుట్టుకి చాలా బాగా పనిచేస్తుంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది చీకాయ అనమాట. ఈ సీకాయ మనం ఊరబెట్టి మన తలాన్ని పెట్టుకుంటే చాలా బాగా షాంపూ కన్నా బాగా పనిచేస్తుంది ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇది చీకాయ అనమాట. ఇలాంటిది మనకి చాలా దొరుకుతుంటాయి, అంటే నేచురల్ అనమాట. ఇది కెమికల్ ఎలాంటిది వాడకుంటే ఇది నేచురల్గా మన హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నైస్గా ఉంటుంది. అలాగే డాండ్రఫ్ కూడా పట్టదు ఈ సీకాయ పెట్టుకోవడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమేమి కనిపిస్తాయి చూపిస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ చివరి వరకు చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇదిగోండి అడ్డ చెట్టుకైతే వచ్చేసాను. ఇప్పుడు ఈ అడ్డకాయలు అయితే తీసుకుంటాను. చూడండి ఎలా ఉందో. ఈ అడ్డకాయలు అడ్డ పిక్కలు ఎలా తీస్తారో చూపిస్తాను. ఇదైతే మా ఫ్రెండ్కి రేపు తీసుకెళ్ళి ఇస్తానన్నమాట. ఇది అడ్డ పిక్కలు చూడండి, లైవ్లో తీస్తాను ఈ కాయ. ఇలా ఇలా పట్టి లాక్కోవాలి చూడండి. ఇదైతే ఇప్పుడు ఫ్రెండ్స్ ఇంతకు అడ్డకాయలు తీసుకున్నాను కదా, అది ఎలా కలిసాను, ఎలా ఉడకబెట్టి ఎలా తీసాను అన్నట్టు చూపిస్తాను రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అనమాట. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ పిక్కలు అయితే ఇప్పుడు తీసుకున్నాను. ఇది నేచురల్గా పండుతుంది అనమాట. ఇది షుగర్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ పిక్కలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి.
సేమ్ జీడిపప్పు స్టే టేస్ట్ అయితే వచ్చింది, మరంత అంత కాదు కానీ ఇది దానికన్నా బెటర్ అని చెప్పచ్చు. ఇది అన్ని దగ్గర సరిగ్గా దొరకదు, ఇది దొరకడం చాలా రేర్ అనమాట. ఫ్రెండ్ జీడిపప్పు అయితే కింద తోటలు వేసుకుంటే అది పండుతుంది. ఇది ఓన్లీ వర్షాధారంగానే పండుతుంది, ఇది నేచురల్గా. ఇది మా ట్రైబల్స్లో అంతే, ఇది కర్రీ కూడా వండుతారు, చాలా బాగుంటుంది, చాలా ఎక్కువ దొరుకుతుంది అనమాట. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇలాగైతే కొద్దిగా నీట్గా కనిపించట్లేదు. ఇది షుగర్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది అంటారు. అందుకేమో మా ట్రైబల్ పీపుల్స్లో షుగర్ అనేది ఎక్కువగా ఉండదన్నమాట, చాలా తక్కువ జనానికి ఉంటుంది. ఎక్కడో కొంతమందికి అయితే షుగర్ అనేది వస్తుంటుంది అనమాట. ఇలాంటిది మా వాళ్ళు ఎక్కువ తింటుంటారు అనమాట ఇలాంటి అడవులలో వచ్చినప్పుడు. చూడండి, ఇది తినడం వల్ల ఏమో షుగర్ అయితే అంత ఎక్కువ రాదు. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఎన్ని పిక్కలు అవుతుంది అన్నది. ఒక ఫ్రెండ్స్ చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. ఇదే అనమాట అడ్డ పిక్కలు. ఇది మన సబ్స్క్రైబర్కి ఒకరికి అందజేయబోతున్నాను. అందజేయదే అందజేసేదంతా చూపించలేనేమో కానీ అడ్డ పిక్కలు అయితే చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. మన కెమెరా అంత క్వాలిటీ ఉండదు, అంత బడ్జెట్ లేదు మన దగ్గర, కాబట్టి ఒక చిన్న ఫోన్ తోటి రికార్డ్ చేస్తున్నాను అనమాట. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, నేను మొన్న ఫంక్షన్ వీడియో పెట్టాను. ఆ ఫంక్షన్ వీడియో అయితే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నాకు ఆ మాత్రం రెస్పాన్స్ ఇస్తే చాలు, ఇంకా ఎక్కువ ఆశపడేది లేదు. ఫ్రెండ్స్ చూడండి, నా వీడియో చూడండి చాలు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి అయితే, బాయ్.